సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న హిందీ కథకు తెలుగు అనువాదం మృత వస్త్రం. రచయిత Munshi Prem Chand. వీరు హిందీ, ఉర్దూ కథా సాహిత్యంలో, నవలా సాహిత్యంలో ప్రముఖంగా పేరెన్నికగల రచయిత. వీరి రచనలు భారతీయ భాషలన్నింటిలోనూ అనువాదం అయ్యాయి. రచయిత గురించి పరిచయం ఈ కథ చివరిలో వినిపిస్తాను, తప్పకుండా వినండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాము. ఈ కథ కూడా కైలాసం గుడ్డ, Kafhan, మృత వస్త్రం ఇంకా అనేక పేర్లతో తెలుగులోకి అనువాదమైంది. హిందీలో ఈ కథ పేరు Kafhan. కథ వినండి. బాబు కొడుకులిద్దరూ గుడిసె ముందు ఆరిపోతున్న నెగడి ముందు ముడుచుకు కూర్చున్నారు. గుడిసె లోపల కోడలు ప్రసవ వేదన పడుతోంది. ఆగి ఆగి వినిపిస్తున్న ఆమె మూలుగు బాకుల వాళ్ళ హృదయ కుహరాలను దూసుకుపోతోంది. చలికాలము ఊరంతా అంధకారంలో మాటు మణిగింది. ప్రకృతి యావత్తు బుయ్యారంగా నున్నది. బ్రతకదు, లాభం లేదురా, ఒక్కసారి లోపలికి పోయి చూచిరా అన్నాడు తండ్రి. చచ్చేది గబుక్కున చావకూడదు, తన్నుకు తన్నుకు చావటం ఎందుకు, చూచి చేసేదేమిటి అన్నాడు కొడుకు. బ్రతికినన్నాళ్ళు అది పనోపాటో చేసి తెచ్చి పెడితే సుఖంగా తిని ఇప్పుడంటరా ఆ మాట అనాల్సింది దొంగనాయాల అన్నాడు తండ్రి. ఆ మెలికలు మెలికలు తిరిగిపోవటం, తపాతప తన్నుకోవటం, ఆ చేతులు త్రిప్పటం నేను చూడలేనే అన్నాడు కొడుకు. మాదిగ కుటుంబం, ఊరందరకు వీళ్ళంటేనే ఈసడింపు. తండ్రి ఒక్కరోజు పనిచేస్తే మూడు రోజులు నియమంగా ఎగనాం పెడతాడు. ఇక కొడుకంటే అరగంట సేపు పనిచేస్తే గంట చిలుం పీకుతాడు. ఇందుచే వీళ్లను కూలికి పిలవటానికి కూడా భయపడతారు. ఇంట్లో ఆ రోజుకు సరిపడే మట్టి నూక ఉన్నా సరే ఆ ప్రొద్దు వాళ్ళు పనిచేస్తే ఒట్టు. ఎప్పుడైనా మరీ నాలుగైదు పస్తులకు మిగిలితే అప్పుడు కూలి అనో నాలి అనో బయలుదేరుతారు. చేతిలో నాలుగు డబ్బులు ఆడిన నాడు చిలుం పీకుతూ కూర్చుంటారు. గ్రామంలో పనికి కొదవలేదు. రైతువారి గ్రామం, చేసుకునేవారికి ఓపినంత పని. కానీ వీళ్ళిద్దరూ కలిసి ఒక్కరూ చేసే పని కూడా చేయరు. అందుచే వీళ్లను కూలికి పిలవటానికి ప్రతి ఒక్కరూ భయపడతారు. వీళ్ళిద్దరూ ఏ బైరాగులు అయి ఉంటే వాళ్ళ సుఖదుఖాలతో కానీ నియమనిష్టలతో కానీ మనకు పని లేదు. అది వాళ్ళ ప్రవృత్తి. కానీ వీళ్ళదొక విచిత్ర జీవనం. ఇంట్లో రెండు మూడు మట్టి పాత్రలు వినా స్థిరాస్తి అంటూ ఏమీ లేదు. ఏదో ఒకటి మొలకు చుట్టుకుని కాలక్షేపం చేయగలరు. ప్రకృతి గమనంతో వాళ్లకు పని లేదు. అప్పుతో తలమునిగి ఉన్నారు. తిట్లు కూడా తినగలరు. వినయంగా తన్నులు కూడా తినగలరు. తిరిగి వసూలు చేయగలమనే దిలాసా లేకపోయినప్పటికీ ఊరివారు పావలో బేడో అప్పు ఇస్తూనే ఉంటారు. అప్పుడప్పుడు దగ్గరున్న పొలాల్లో నుండి చెరుకు గడలు, మొక్కజొన్న పొత్తులు దొంగిలించుకొస్తుంటారు. ఇలాంటి మన ప్రవృత్తితో తండ్రి డెబ్బై సంవత్సరాలు మాత్రం వెనక వేయగలిగాడు. నేను మాత్రం తక్కువ తిన్నానా అన్నట్టు కొడుకు తండ్రి అడుగుజాడల్లో నడుస్తున్నాడు. నేడు కూడా ఎచ్చటి నుండో నాలుగు మొక్కజొన్న కండలు తెచ్చుకుని నెగడిలో కాల్చుకున్నారు. పెద్దవాని పెండ్లాము చాలా కాలం క్రిందటనే చనిపోయింది. కొడుకు పెండ్లి కిందటి సాలే అయింది. ఎప్పుడైతే కోడలు ఇంట్లో అడుగుపెట్టిందో వీళ్ల పంట పండింది. అది పని పాటు చేసి ఈ తిండిపోతులను మేపేది. ఆమె వచ్చినప్పటి నుండి వీళ్ళు మరీ సోమరిపోతుల్లాగా తయారయ్యారు. కొద్దిగా మిడిసిపాటు కూడా వాళ్లకు తెలియకుండానే వాళ్లలో ప్రవేశించింది. తప్పుజారి ఎవరైనా కూలికని పిలిస్తే గిట్టకుండా కూలి అడిగేవారు. ఆమె తెచ్చి పెడితే తిని ఊచిలిం పీకుతూ తత్వాలు పాడుతుండేవారు. ఆ స్త్రీ నేడు ప్రసవ వేదనతో బాధపడుతోంది. చావటానికి సిద్ధంగా ఉన్నది. బహుశా వాళ్ళ ఉద్దేశం కూడా ఇదే అయి ఉంటుంది. చచ్చేది చటుక్కును చస్తే కథే మాస్తుంది. ఎట్లా ఉన్నదో ఒక్కమారు చూచిరారా, మంత్రసానినేమన్నా పిలవాలేమో, ఆ ముండ ముందుగానే చేయి జాపుతుంది కామోసునన్నాడు తండ్రి మొక్కజొన్న పొత్తి ముని పండ్లతో తిప్పుతూ. కొడుక్కి భయమేమిటంటే తనను లోపలకు పోనిచ్చి ఉన్న నాలుగు పొత్తులు తండ్రే తింటాడని, అందుచే లోపలికి పోవటానికి భయమేస్తుందే అన్నాడు తలగూగుతూ. భయం? ఏం భయంరా? నేనిక్కడుండగానే భయమా?
అయితే నీవు పోయి చూచిరారాదటే. నా పెళ్ళానికి జబ్బు చేసినప్పుడు మూడు రోజులు దాని మంచం ఇడిచిపెట్టానట్రా, పోయి చూచిరా, నన్ను చూస్తే మరీ తన్నుకుంటుంది. అయితే ఇంట్లో ఉగ్గినిడు ఆముదమైనా లేదే, ఎట్లనే? అన్నీ వస్తవి, పైన భగవంతుడు ఉన్నాడు. ఇప్పుడు రాగిదమ్మిడి ఇయ్యని వారే రేపు పిలిచి రూపాయలకు రూపాయలు ఇస్తారు. నాకు తొమ్మిది మంది పిల్లలు పుట్టారు. ఇంట్లో ఎప్పుడూ పగిలిపోయినా చిల్లిగవ్వ ఉండేది కాదు. అయినా భగవంతుడెప్పటికప్పుడు ఎలానో ఒడ్డు పట్టిస్తూనే ఉండేవాడు. ఏ సమాజం రాత్రింబవళ్ళు కష్టించి పనిచేసినా తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట దొరకటం లేదో ఆ సమాజానికి పట్టిన చీడ పురుగులివి. రైతు బాబులు అమాయకత్వాన్ని ఆధారం చేసుకుని వీళ్ళిలా సోమరిపోతుల్లా తయారవుతారు. తండ్రి కొడుకులు ఇరువురు అంగసౌష్టానికి కానీ తెలివికి కానీ లోపం లేదు. కానీ ప్రయోజనం? రైతు బాబులకు సాయపడి భూమి దున్ని ప్రపంచానికి ఎంత భుక్తి కల్పించడానికి మారుగా చీడపురుగుల్లా తయారయ్యారు. రెండు రోజుల నుండి తిండి లేని కారణమున గింజలైపోయిన ఒట్టి బొండ్లే నములుతున్నారు. ఇంతలో ముసలాడికి ఇరవై సంవత్సరాల నాడు జమీందారు గారు పెట్టిన భోజనం మాట జ్ఞప్తికి వచ్చింది. అది వాని జీవితంలో మరపురాని విషయము. ఆ మాట జ్ఞప్తికి వచ్చినప్పుడల్లా వాడు ఊరికే లొట్టలు వేస్తాడు. అబ్బా, ఏమి చెప్పేదిరా, ఆ మాట తలిస్తే నోరూరుతుందిరా. ఇంతవరకు మళ్ళా అట్లాంటి తిండి తినలేదురా. అయ్యేందో పూరీలంటరా, తిన్నాళ్లకు తిన్నన్ని. ఒక్క చిన్నోళ్ళేంటి పెద్దోళ్ళేంటి మంది ఏమి తిన్నారా. మిఠాయిలు, లడ్డూలు, పరమాన్నం. అబ్బ తలుసుకుంటే నోరూరుతుందిరా. ఏ వస్తువు కావాలన్నా ఏమీ ఆటంకము లేదు. ఏది కావాలంటే అది, ఎంత కావాలంటే అంత. ఏమి తిన్నారా మంది. ఇట్టా ఏలు పెడితే అందేట్టు తిన్నారు. వడ్డిచ్చేవారు కూడా వద్దని చేతులు అడ్డం పెడుతున్నా ఊరుకుంటేనా ఊపారా దొబ్బిపోవటమే పోవటం. భోజనాలైనాక తమలపాకులు ఇచ్చారు. పొట్టలో ఖాళీ ఉండి చస్తేనా తినటానికి? ఏందసే, కొంతమంది అసలు నించోలేకపోయారు. ఏడాళ్ళు ఆడే పేడకుప్పల్లా కూలబడిపోయారసే. ఇప్పుడైతే అలాంటి భోజనం ఎవరూ పెట్టరనుకుంటా అన్నాడు కొడుకు లొట్టలేస్తూ. ఇప్పుడా? ఇప్పుడెవరు పెడతారా? అంతా రేషనింగు రేషనింగ్ అంట. ఆ రోజులు వేరు. ఇప్పుడంతా చౌకబారుగా ఏమొస్తుందా అని చూస్తుంటారు. పెండికి కానీ పేరంటానికి కానీ ఇప్పుడులా ఖర్చు పెట్టేవారేర్రా. దమిడి కాడి నుండి గీసి గీసి బేరాలాడతారు. ఇప్పుడా?
అయితే నీ ఒక్క ఇరవై పూరీలు తిన్నావనుకుంటా? ఒక్క ఇరవై ఏం కర్మరా, ఇంకా ఎక్కువే తిని ఉంటాను. నేనైతే యాభై తినేవాడినే. ఓస్, నేను యాభైకి తక్కువ తిని ఉండను. నీవు నాలో సగం కూడా తినలేవు. ఉన్న రెండు బొండ్లు పీకి ఇన్ని నీళ్లు తాగి నెగడ ముందిరువురు మూడెంక వేసి పండుకున్నారు. లోపల ఆమె ఇంకా మూలుగుతూనే ఉంది. ఉదయాన్నే కొడుకు లోపలికి పోయి చూసేసరికి ఆమె ముఖం పైన ఈగలు ముసురుతున్నాయి. శరీరమంతా కొయ్యబారిపోయింది. కనులు లోపలికి పీక్కుపోయాయి. చనిపోయిన శిశువు ఆమె పొట్ట మీద పడి ఉన్నది. వడలంతా ధూళి దోసరితమై ఉన్నది. ఆ భయానక దృశ్యాన్ని చూడలేక బియత్పతగామి మేఘాల మాటున తప్పుకున్నాడు. కొడుకు పరుగులెత్తుకుంటూ తండ్రి దగ్గరకు వచ్చాడు. ఇద్దరూ గుండెలు బాదుకుంటూ బిగ్గరగా ఏడవసాగారు. ఏడుపు విని చుట్టుపట్ల వారంతా ప్రోగై ప్రాచీన సాంప్రదాయానుసారము అనునయ వాక్యాలు పలుకుసాగారు. ఏడ్చి ప్రయోజనమేమిటో చెప్పండ్రా, ఏడ్చి మీరేమైనా దానిని తీసుకురాగలరా? ముందు జరగవలసిన పని చూడండి. ఇవాళ ఇంట్లో, రేపు మంట్లో. పసుపు కుంకుమతో వెళ్ళిపోయింది పుణ్యాత్మురాలు. కట్టెలు గుడ్డ కావాలి కామోసు, ఇంట్లో ఉన్నవా? లేకుంటే అలా ఊరిలోకి పోయి అడుక్కొని రండి. లేవండి, ఏడిస్తే ఏం లాభం అన్నారు. బాబు కొడుకులు ఇరువురు ఏడుస్తూ జమీందారు గారి దగ్గరికి పోయారు. ఇదిగో పనికి వస్తామని చెప్పి ఎగనామం పెట్టేవారు. అందుకే జమీందారు గారు వీళ్ళంటేనే యావగించుకుంటాడు. కానీ ఏడుస్తూ ముందుకొస్తున్న ముసలాడిని చూసి, ఎందుకురా అలా ఏడుస్తున్నావు? ఈ మధ్య కనిపించటమే లేదు. ఊర్లో ఉంటున్నారా లేక ఆగాడాయన. ముసలాడు వంక వంక దండాలు పెట్టుకుంటూ, ఓ కట్టకాలం వచ్చింది దొరా, కోడలు రాత్రి చచ్చిపోయింది. రాత్రంతా తన్నుకు తన్నుకు చచ్చింది దొరా. మేమిద్దరము దాని మంచం కాడే కూకున్నాము. మందు మాకు ఎప్పుడేది కావాలంటే అప్పుడది ఇస్తూనే ఉన్నాము. కానీ మమ్ము దగా చేసిపోయింది దొరా. కాస్త బుడకేసి పెట్టే దిక్కు కూడా పోయింది. మీ దాసుణ్ణి దాన్ని ఇప్పుడు మట్టి చేయాలి. నా కాడ ఉన్నదంతా ముందుకు మాకుకు ఖర్చు పెట్టేశాను. ఏలిన వారి దయయుంటే దానిని మట్టి చేసుకుంటాను. మీకంటే నాకు దిక్కోరు దొరా అన్నాడు ముసలాడు. జమీందారు గారు ఇదివరకైతే తిట్టి పైనపడి కొట్టేవాడు. కానీ ముసలాడి మాటలకు జాలిపడి ఒక్క సాంత్వన వచనమైనా పలుకకుండా రెండు రూపాయలు వాడి ముఖాన గిరాటెట్టి లోపలికి వెళ్ళిపోయాడు.
జమీందారే రెండు రూపాయలిస్తే తక్కిన వారికి ఎలా తప్పుతుంది? అరగంటలో బేడకాసులు పావలా కాసులు వాళ్ళ ముందు ఐదు రూపాయలు ప్రోగడ్డాయి. కట్టెలిచ్చేవారు కట్టెలు, పసుపు ఇచ్చేవారు పసుపు, కుంకుమ ఇచ్చేవారు కుంకుమ ఇచ్చారు. మధ్యాహ్నమైన తరువాత తండ్రి కొడుకులు ఇరువురు గుడ్డ తేవటానికి బజారుకు బయలుదేరారు. ఊళ్ళో వాళ్ళు పాడె తయారు చేస్తున్నారు. ఆడవాళ్లంతా ప్రాచీనాచారం కనుక శవాన్ని చూచి ఒక్క ఏడుపు ఏడ్చిపోతున్నారు. తగలేయటానికి కట్టెలు సరిపోతవా అన్నాడు తండ్రి. ఆ కట్టెలు సరిపోతవి కానీ గుడ్డ కావాలి ఇప్పుడన్నాడు కొడుకు. అయితే పద, ఏదో ఆల్కీ రకం కొందాము. కాక మరేంటి, అదిగో ఇదిగోననేసరికి పొద్దుగూకుద్ది. రాత్రిపూట గుడ్డ ఎవరు చూడవచ్చారులే అన్నాడు. అబ్బా, ఏమి ఆచారంరా ఇది! బ్రతుకున్నప్పుడు మొల మీదకు గుడ్డలేదు కానీ చచ్చినాక వైకుంఠ శాలువాలా? గుడ్డ శవంతో కూడా కాలిపోతుంది కదే, మరేం మిగులుతుందనుకున్నావా? ఈ ఐదు రూపాయలు ముందే ఇచ్చి ఉంటే ఏముందన్నా ఇప్పిస్తే బ్రతికేదేమోరా. ఇరువురు వారి వారి అభిప్రాయాన్ని వెలిబుచ్చుతూ బజారంతా కలదిరుగుచున్నారు. ఆ దుకాణంలోకి ఈ దుకాణంలోకి పోయి గుడ్డలని తీయించడమే కానీ ఒక్కటి కొనేవారు గారు. పొద్దు వాటారింది. ఏ దైవ ప్రేరణో మనకైతే తెలియదు కానీ ఇరువురు కల్లుపాక వద్దకు చేరుకున్నారు. కొంచెం సేపు తటపటాయించి పూర్వాచారం కనుక లోపల ప్రవేశించారు. చుక్కప్ప, మాకు కూడా ఒక్క ముంత పోయమన్నాడు తండ్రి. తన నంట సిరి లచ్చిం వెంట నవరోధ వ్రాతామన్నట్టు ముంత వెంట చీకులు, చీకులు వెంట పీతలు ఊరాసాగినవి. కల్లుపాక చూరు క్రింద కూర్చుని నిశ్చలంగా, నిర్మొహమాటంగా, శాంతంగా వచ్చిన వాటిని వచ్చినట్లు పుచ్చుకుంటున్నారు. ఇరువురుకు ఆనందం వంటబట్టింది. గుడ్డకుంటే లాభమేమిట్రా, శవంతో కూడా తగలబడిపోతుంది. కోడలు వెంట కొంత దూరం కూడా పోదన్నాడు తండ్రి. ఆకాశంలో ఉండే దేవతలారా మీరే సాక్ష్యం అన్నట్లు కొడుకు ఆకాశం వైపు చూస్తూ, ఎర్రి ఆచారం కాకుంటే మరేంటి? ఈ బ్యామ్మలకు ఇన్నిన్ని రూపాయలు ఎందుకు ఇస్తారసే? ఈ బామ్మలకిత్తే పరలోకంలో ఉండేవారికి చేరతవంటవా? ఈ బ్యామ్మలెప్పుడు పరలోకం పోయి వచ్చినట్టుండరే, ఎట్లా చేరతయ్యటం? గొప్ప గొప్పోరు దగ్గర కావలసినంత డబ్బుంటుందిరా పారదొబ్బటానికి, మన కాడ ఏమున్నదిరా బూడిద అన్నాడు తండ్రి. అయితే ఇంటికి పోతే వాళ్ళంతా గొడ్డేదని అడిగితే ఏమి చెబుదామే అన్నాడు కొడుకు. తండ్రి చిరునవ్వి నవ్వి, ఎదవా, బొడ్లో దోపుకుంటే ఏడో జారిపోయినవి, పొద్దుటి నుండి వెదికాం దొరకలేదని చెబుదాం. ఒకవేళ వాళ్లకు నమ్మకం లేకపోయినా పిచ్చినాయాళ్ళు మళ్ళా డబ్బునిస్తారసి.
ఈ అనపేక్షిత సౌఖ్యానికి కొడుకు కూడా నవ్వు వచ్చింది. ఆడదంటే ఇట్టుండాలే, బలేది. పాపం బ్రతికినన్నాళ్ళు కూలోనాలో చేసి తెచ్చిపెట్టింది. చచ్చినాక కూడా భలే ఇందు చేసిందే. అరెలొట్టెకు పైగా కళ్ళు తాగారు తండ్రి కొడుకులిద్దరూ. కల్లుపాక పక్కనున్న దుకాణంలో నుండి ఒక పాతిక పూరీలు కొనుక్కొచ్చాడు. ఖర్చయినది ఖర్చవగా ఏ కొద్దిపాటి డబ్బు మిగిలింది. ఆకలిగొన్న సింహాల్లా ఇరువురు పూరీల మీద కెగబడ్డారు. ఒకరు తిడతారని కొడతారని భయం కానీ వారికి ఏ కోశానా లేదు. ఆ భావాన్ని వాళ్ళెప్పుడో జయించారు. మా ఆత్మ తృప్తి పొందింది. ఆమెకు వైకుంఠం దొరకవచ్చునన్నాడు తండ్రి తాత్విక దృష్టితో. కొడుకు తల వంచుకుని ఆమెకు తప్పక వైకుంఠం దొరుకుతుంది. ఆకాశంలో ఉండే భగవంతుడా, ఆమెను వైకుంఠానికి తీసుకుని పో. మేము మా మనస్ఫూర్తిగా ఆమె ఆశీర్వదిస్తున్నాము. ఇవాళ తిన్నటువంటి తిండి మా జీవితాలలో ఎన్నడూ తినలేదు. ఒక్క క్షణమాగి, ఏం బాబా, మనం కూడా ఎప్పుడో ఒకప్పుడు పరలోకం పోవలసిందే కదా అన్నాడు. తండ్రి ఈ ప్రశ్నకు ప్రత్యుత్తరమీయలేదు. ఏలనంటే ఈ సమయంలో పరలోక విషయాలు జ్ఞప్తికి తెచ్చుకుని బాధపడాలని వాడికి లేదు. ఆడకు పోయినప్పుడు నాకు గుడ్డెందుకు కప్పలేదని కోడలడిగితే ఏమి చెప్తావే? నీ నెత్తి అని చెబుతా అన్నాడు ముసలాడు. తప్పక అడుగుతుందనుకోవే అన్నాడు కొడుకు. మేమేం గాడిదలమనుకున్నావా? గుడ్డ కొరకు ఎంత వెతికామో నీకేం తెలుసు? నాలుగు రోజులు కష్టపడితే గుడ్డ కాదు, దాని అమ్మ వస్తుంది అని చెబుతాను. నన్ను అడిగితే రూపాయలు నీవు మింగేశావని తప్పక చెబుతానే. చీకటి పడింది. వినీల ఆకాశంలో మినుకు మినుకుమంటూ చుక్కలు కానవస్తున్నవి. కల్లుపాక శోభ హెచ్చింది. సంగీత, ఆర్థిక, రాజకీయ, మత, పారిశ్రామిక, వ్యావహారిక విషయాలెన్నో దొర్లిపోతున్నాయి. అచ్చటి వాతావరణంలో ఆనందము, గాలిలో నిష ఉన్నవి. కొందరు చిలుం పీకుతూ తత్వాలు పాడుతున్నారు. ఎంతోమంది ఇక్కడకు వచ్చి పుడిసెడు కళ్ళతో తన్మయులై బ్రహ్మానందాన్ని పొందుతున్నారు. ఈ నిషాలో పడిన వాళ్ళు సుఖదుఖాలతో కానీ తుదకు తాము చచ్చామా బ్రతికామా అనే విషయాన్ని మర్చిపోతున్నారు. తండ్రి కొడుకులు ఇరువురు ఆనంద పారవస్యంలో మునిగి ఒక్కొక్క గ్రొక్కే తాగుతూ ఉంటే చూచేవాళ్లంతా ఎంత అదృష్టవంతులురా, ఏనాడో పెట్టి పుట్టారనుకునేవారు.
తినగా మిగిలిన పూరీలు కళ్ళు ముంత వారిరువురి మధ్యన ఉన్నవి. కడుపు నిండా తిని మిగతావి వాళ్ళు వచ్చినప్పటి నుండి ఆకలి కళ్ళతో వాళ్ళ వంకే చూస్తున్న బిచ్చగాడికి ఇచ్చారు. దానం చేయటంలోని గౌరవము, ఆనందము, ఉల్లాసము వాళ్ళ జీవితాలలో ప్రథమ పర్యాయంగా అనుభవించారు. తీసుకో, బాగా తిని ఆశీర్వదించు. ఇది ఎవరి సంపాదనో? ఆమె చనిపోయింది. కష్టపడి సంపాదించిన డబ్బిది. నీ ఆశీర్వాదం ఆమెకు తప్పక చేరుతుంది. బాగా తిని ఆశీర్వదించు. నీ అంతరాత్మ నుండి, ప్రత్యంగా నుండి, రోమ రోమా నుండి ఆశీర్వదించు. కొడుకు ఆకాశం వైపు చూస్తూ, ఆమె వైకుంఠానికి పోతుంది బాబా, స్వర్గానికి రాణి అవుతుంది అన్నాడు. తండ్రి పక్కకు ఒత్తిగిలి ఆనంద బాష్పాలతో, ఆమె స్వర్గానికి పోకపోతే మరెవరు పోతారురా? ఆమె తప్పక వైకుంఠానికి పోతుంది. ఎవరు ఆటంక పెట్టలేరు. చచ్చి కూడా మన జీవితాల్లో ఆఖరి కోరిక తీర్చి మరీ చచ్చింది. ఆమె స్వర్గానికి పోకపోతే దొంగ మార్కెట్ చేసేవాళ్ళు అస్తమానము బుర్రలు బ్రద్దలు కొట్టి దేవాలయాల్లోకి పోయి వంక వంక దండాలు పెట్టేవారు పోతారటరా పిచ్చోడా. నిషాకు స్థిరత్వం లేదు. పాపం బ్రతికినన్నాళ్ళు చెమట తీసి భూమి మీద వేసి కష్టాలతోనే కన్ను మూసిందే అంటూ తలబాదుకుంటూ ఏడవసాగాడు కొడుకు. ఎందుకురా ఏడుస్తావు? ఈ మాయా ప్రపంచాన్ని విడిచిపోయిందామె పుణ్యాత్మురాలు. ఎవరు ఎంత తొందరగా ఈ మాయ నుండి విడిపడతారో వారే ధన్యాత్ములు అన్నాడు. ఇల్లు ఇల్లని ఏవు, ఇల్లు నాదని ఏవు, నీ ఇల్లు ఎక్కడే చిలక అంటూ పాట పాడసాగారు, గెంతసాగారు. ఆనంద పారవస్యంలో తన్మయులై మైమరిచి అలా పడిపోయారిరువురు. మృత వస్త్రం Munshi Prem Chand రచన విన్నారు కదా మిత్రులారా. ఈ కథ ఎలా అనిపించింది? ఈ కథ పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం మార్చి ముప్పైవ తేదీన ఆంధ్రపత్రిక ఆదివారం పత్రికలో ప్రచురింపబడింది. కథ మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది కదూ. మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. ఎదురు చూస్తూ ఉంటాను. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను.
ఇప్పుడు రచయిత ప్రేమ్ చంద్ గురించి తెలుసుకుందాము. Munshi Prem Chand వీరు హిందీ, ఉర్దూ భాషా సాహిత్యాల్లో అత్యంత ప్రముఖమైన పేరు. వీరి కథలు, నవలలు భారతీయ భాషలన్నింటిలోనూ అనువాదం అయినవి. ప్రేమ్ చంద్ అసలు పేరు ధన్పత్రాయ్ శ్రీవాత్సవ్. వీరు వారణాసి దగ్గర లంహీ గ్రామంలో జన్మించారు. పద్దెనిమిది వందల ఎనభై జూలై ముప్పై ఒకటిన జన్మించిన వీరు పంతొమ్మిది వందల ముప్పై ఆరు అక్టోబర్ ఎనిమిదిన మరణించారు. అనేక కథలు, నవలలు రాశారు. రష్యన్ సాహిత్యకారుడు లియో టాల్స్టాయ్తో ప్రేమ్చంద్ను పోల్చుతారు. గోదాన్, బాజార్ ఏ హుస్న్, కర్మభూమి, షత్రంజ్ కే కిలాడి అనే రచనలు మంచి గుర్తింపునిచ్చాయి. ఇంకా నిర్మల అనే నవలను రాశారు. ప్రేమ్ చంద్ ప్రతి కథ కూడా చదివించే శక్తి ఉన్నదే, సామాజిక నేపథ్యం ఉన్నదే. చిన్నప్పుడు వీరిని నవాబ్ అని పిలిచేవారు. ఈ పేరుతోనే ప్రేమ్ చంద్ తొలి రచనలు చేశాడు. బాల్యంలోనే తల్లిదండ్రులు మరణించడంతో సవతి తల్లి, ఆమె పిల్లల బాధ్యత కూడా ప్రేమ్చంద్పై పడింది. ఈయన ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉండేది. పేదరికంలో సంసారాన్ని నెట్టుకొస్తూనే ఇలాంటి విలువైన రచనలన్నింటినూ చేశారు ప్రేమ్ చంద్. ప్రేమ్చంద్కి బాల్యంలోనే వివాహమైంది. కానీ అది ఆయనకు ఇష్టం లేని పెళ్ళట. ఆమెతో సంసారం చేయకుండా బాల్యంలోనే వివాహమై వైధవ్యం సంభవించిన పదకొండేళ్ల బాలికను వివాహమాడారట. ఆమె శివరాణి ప్రేమ్ చంద్. సమాజంలోని లోటుపాట్లను, స్త్రీలకు జరుగుతున్న అన్యాయాలను, మూఢనమ్మకాలను నిరసిస్తూ అనేక రచనలు చేశారు. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించారు. ఇలాంటి రచయిత కథను ఇవాళ చదివి వినిపించడం నాకు చాలా గర్వంగా ఉంది. మరొకసారి ప్రేమ్ చంద్ కథలను ఇంకా వినిపించదలుచుకున్నాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.